యొక్క ఈ సన్మాన కార్యక్రమానికి మేము మంచి వాతావరణం జరిగింది కాబట్టి ప్రజలందరూ మాకు ఓటు వేసి గెలిపించింది కాబట్టి ఈ పనులు ఖచ్చితంగా నేను చేపిస్తానని కూడా మనం చేస్తున్నాను ఇంకొక విషయం ఏంటంటే అందరు కలిసి కాళివాసులు మాకు సహకరించాలి ప్రతి ఈ కమిటీ మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తే మనం ఏ పనైనా కానీ ఖచ్చితంగా చేయగలుగుతాం అని చెప్పేసి నా మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నాం ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే అదే బాబు ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా కొంతమంది కమిటీలో ఉన్నారు కావాలి కమిటీలు ఉంటామని అంటున్నారు కానీ ఇప్పటి వరకు ద్వారా కొంతమంది లేరు దయచేసి సరే ఇప్పుడు అంటే ఏదో జరిగింది నెక్స్ట్ మాత్రం కమిటీలు ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఒక్కరోజు కాదు రెండు రోజుల ముందు చెప్తాం లేదనుకో మూడు రెండోసారి కనుక రాకపోతే మూడోసారి మాత్రం ఈ కంపెనీల పేరు మాత్రం కంటిన్యూ తీసేస్తాం అని చెప్పి సభ మేము తెలియజేస్తున్నాను ఇంకొక విషయం ఏంటంటే మనకు మాకు వచ్చి మాకు వచ్చి ఈ నాయకులు వచ్చి మాకు మంచి చెప్పినారు ఒకటి పని చేస్తామని చెప్పినారు ఒకవేళ ఆ నాయకులైనా కానీ పని చేయకపోతే మేము మాత్రం వాళ్ళని కూడా పక్కన పెడతాము ఒకవేళ పని చేయాలని చేస్తారని కూడా మేము కోరుకుంటున్నాం ఈ ఈ సభకు వచ్చిన అన్నకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను ఇట్లు తమిళనాడు సుధాకర్ అధ్యక్షుడు